వృత్తి ఉద్యోగాలలో స్వల్పమైనటువంటి ఒడిదొడుకులను ఎదుర్కొంటారు. అంటే మీరు చేసే కొన్ని పనులు కావచ్చు, కొన్ని కార్యక్రమాలు కావచ్చు, కార్యాలయంలో సగం మందికి నచ్చుతాయి, సగం మందికి నచ్చవు. కొంతమందికి మీరు చాలా శత్రువులుగా మారిపోతారు. రాత్రికి రాత్రి మీ మీద ఎందుకు ఇంత శత్రుత్వం ఏర్పడిందో, ఎందుకు మీరంటే ఇంత పగ ఏడుపులో మీకు అంతు చిక్కనటువంటి ఒక అంశంగా మారుతుంది. మీ పేరు మీద ఉన్నటువంటి సంస్థలకు మంచి గుర్తింపు ఏర్పడుతుంది. జనాకర్షణ, ధనాకర్షణ కలిగి ఉంటారు. దాంతో సరిసమానమైనటువంటి ఏడుపులు, ఈర్ష, అసూయ కూడా ఏర్పడుతూ ఉంటుంది. ప్రతి పనిని చేయగలుగుతారు, సమర్థవంతంగా అది చక్కబెట్టగలుగుతారు. కానీ మూడొంతులు పని పూర్తి కాగానే ఏదో ఒక రకమైన సమస్య రావడము, వేరే వాళ్ళని సంప్రదించడము, కొంతమంది సలహాలు సూచనలు, కొంతమంది మధ్యవర్తుల ప్రమేయం జోక్యం చేసుకుంటేనే అవి పనులు పూర్తిగా ఏర్పడతాయి. ఈ రకమైనటువంటి అవకాశం ఉంది, దాన్ని మీరు సద్వినియోగం చేసుకోగలరు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, దైవ ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. కుటుంబం అంతా కలిసి వెళ్ళాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. విహారయాత్రలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. పెట్టుబడులకు సంబంధించిన అంశాలలో కాస్తంత వెనకడుగు వేసే విధంగా ఉంటుంది. వ్యాపారం చేస్తున్నాము, కాస్తంత ధనం పెట్టుబడిగా పెట్టాలి, సీజన్ మారుతోంది, ఏమైనా బాగుంటుందేమో పరిస్థితి, కానీ మన వ్యాపారమే పక్కన వాళ్ళు కూడా చేస్తున్నారు, ఇంకొకళ్ళు ఎవరో కొత్తగా తీసుకున్నారు, ఏం పెడతారో ఏంటో తెలీదు, మనం పెడితే నష్టపోతామేమో, మనకు బలం ఉందో లేదో, మన పరిస్థితి ఏంటో, ఈ రకమైన ఆలోచనలే ఎక్కువగా ఏర్పడతాయి. ఆరోగ్య విషయాలలో, ఆహార నియమాల విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి ఒత్తిడి మరింతగా పెరుగుతుంది. ఎక్కడా లేనటువంటి అభద్రతా భావము, నీరసము, అలసట కలిగి ఉంటారు. ఆరోగ్య విషయంలో ప్రత్యేకించి మెంటల్ స్ట్రెస్కు సంబంధించిన విషయంలో కాస్తంత ధైర్యం చేసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. లేదా మెడికల్ సపోర్ట్ తీసుకోగలిగితే సర్వదా శ్రేయస్కరం. ఈ వారం స్త్రీలకు కొత్త ప్రాజెక్టుల కోసం చేసే ప్రయత్నాలలో ఊహించనటువంటి కొత్త మార్పులు ఏర్పడతాయి. మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. భూముల క్రయ విక్రయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మధ్యవర్తి పంచాయతీలు చేసేవారికి కాలం కలిసొస్తుంది. క్రితమేదో కొన్ని స్వయంకృతాపరాధాలు, తప్పులు చోటు చేసుకున్నప్పటికీ ఇప్పుడు చేపట్టినటువంటి సమస్యలు కావచ్చు, ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు కావచ్చు అనుకూలంగా మారతాయి. ఇరు వర్గాలకి న్యాయం చేయాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడి గత కొంతకాలంగా పుట్టింట్లో ఉన్నవారు ఖచ్చితంగా పెద్దలను ఆశ్రయించి ఏదో ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోండి. ఇది మీకు, మీ భవిష్యత్ తరాలకు అన్ని విధాలా మంచిది. ఏదో వస్తారనుకొని మనం ఇక్కడ ఉండటము, నిరీక్షించడము, అవతల వాళ్ళు వేరే వాళ్ళతో సెటిల్ అయిపోవడము, ఈ కళ్ళ కట్టినట్టు కనిపిస్తున్నప్పటికీ పెద్దలు చొరవ తీసుకొని మాట్లాడినప్పుడు మనమే ఒక అడుగు ముందు వేసి మనం తీసుకునే నిర్ణయం మనం తీసుకోవాలి, మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇది గ్రహించి మెలగండి. ఎడిదిరిగొచ్చి మన మీదే కాస్తంత పిడుగుపడే అవకాశం ఉంటుంది. ఈ విషయాలలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఎయిర్ క్రాఫ్ట్స్, ఏరోస్పేస్ ఇంజనీరింగు ఈ విధమైనటువంటి చదువులు ఇంట్రెస్ట్ చూపిస్తున్న పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. అందులో పురోగతిని సాధించగలుగుతారు. ఇందులో ఏమైనా ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళకు కూడా ఈ సీట్ల కోసం చేసే ప్రయత్నాలలో కూడా మంచి మార్పులు ఏర్పడతాయి. వైద్య విద్యలో రాణించడం కోసం మీరు ఎంతగానో శ్రమిస్తారు. తద్వారా మంచి ప్రతిఫలాలను కూడా అందుకోగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని పఠించండి. కార్యానుకూలత లేదు, ఎక్కడికి వెళ్ళినా పనులు కావడం లేదు, ఏదో మన మొహం చూడంగానే వాళ్ళ అభిప్రాయాలు మారిపోతున్నాయి, ఈ రకమైన పరిస్థితి ఉన్నప్పుడు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని దుర్ముహూర్త సమయంలో పఠించండి.